ఇక్కడ పరమేశ్వరి నగర్ ఈ వైన్ షాప్ ఎదురుగానే మేము ఉంటాం సార్. ఇక్కడ వైన్ షాప్ పెట్టి 3 వారాలు అవుతుంది. ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు నిత్యావసర వస్తువులన్నీ మాకు ఇక్కడే దొరుకుతాయి సార్. దీని దగ్గర తీసుకొని వచ్చి ఈ అంగడ్లన్నీ ముందే పెట్టున్నారు సార్. దీని మధ్యలో ఈ మధ్యనే ఇతను మాకందరికి ఒక కులువు కూడా ఇవ్వకుండా దొంగతనంగా తీసుకొని వచ్చి ఇక్కడ వైన్ షాప్ పెట్టడం జరిగింది సార్. దీన్ని వెంటనే తొలగించాలని మేము 13 రోజుల నుంచి, 14 రోజుల నుంచి ఇక్కడ dharna చేస్తుంటే ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మీ సమస్య ఏంటి అని ఒక్కరు కూడా మమ్మల్ని ప్రజానాయకులు కానీ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్ ఈ రోజు దాకా. ఇక్కడ మేము ఎండనక వాననక మా పిల్లల్ని అందరినీ మేము వదిలేసి వచ్చి ఇక్కడ 14 రోజుల నుంచి dharna చేస్తుంటే ఒక్కరు కూడా మా సమస్యని పట్టించుకునే వాళ్ళే లేరు సార్. ఇక్కడ ఎవరు సార్ మద్యం షాపు పెట్టమని వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇస్తారు సార్? మా ఏరియాలో ఇక్కడ ఎలా పెడతారు మద్యం షాపు? మేము నిద్రలేస్తే మా చిన్న పిల్లలు ఇక్కడ అటు ఇటు తిరిగే పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్. వాళ్ళకి ఎవరు సార్ రక్షణ? వాళ్ళది ఎవరిది సార్ బాధ్యత? ఇలా ఎలా పెడతారు ఇక్కడ తీసుకొచ్చి? ఇంత మంచి మంచి అంగళ్ళు ఉన్నాయి, మాకు నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి సార్. దీని మధ్యలో తీసుకొని వచ్చి శైతాన్ మూత్రాన్ని పెట్టాడు సార్. ఎలా పెడతారు ఇక్కడ? ఈ మూత్రాన్ని ఎలా పెడతాడు? మాకు ఇది వద్దు సార్, ఇది వెంటనే తొలగించాలి. మేము దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాం సార్. మేము.
మా నిరసన కార్యక్రమం 14 రోజులు చేరుకుంది. ఇప్పుడు ఇక్కడ ఈరోజు బంద్ చేయడం, స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో మొత్తం షాపుల వాళ్ళు కానీ ఇళ్ల వాళ్ళు కానీ మేము సైతం మీతో ఉన్నామని చెప్పి అందరూ మేము చెప్పకముందే ఈ ఏరియాలో వాకర్స్ రోడ్ మీద అన్ని షాపులు మూయడం జరిగింది. మూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వైన్ షాప్ ఉంటే అందరికీ ప్రమాదం. ఇప్పుడు ఈ 4 రోజుల నుంచే ఇక్కడ జరగరాని సంఘటనలు జరుగుతున్నాయి, చూస్తున్నాం. ఈ 10 రోజుల నుంచి నిన్న కూడా 2 సంఘటనలు జరిగాయి. తాగి పానీపూరి వాళ్ళని పోయి కొట్టారు. ఇక్కడ కూర్చొని ఉంటే స్కూటీ వాళ్ళని తీసుకొని వచ్చి ఈ తాగేసి కొట్టేశారు. రాంగ్ రూట్లో వచ్చి ఇక్కడ ఈ దేవాలయాలు ఉన్నాయి, గణేష్ ఘాట్ ఉంది, మసీదులు ఉన్నాయి, మద్రసాలు ఉన్నాయి, గర్ల్ హాస్టల్ ఉంది. ఆధ్యాత్మిక ఏరియా ఇది. ప్లస్ అందరూ జనాలు నివసించే ఏరియా, అందరికీ ఒక షాపింగ్ ఏరియా. మనకు ఈ వాకర్స్ రోడ్ తప్ప వేరేది లేదు. ఈ కూరగాయల అంగడి, ఐస్ క్రీమ్ అంగడి మధ్యలో తీసుకొని వచ్చి ఈ వైన్ షాప్ను పెట్టి చాలా ప్రాబ్లం, చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. దయ ఉంచి మాకు ఈ షాపు తీసేయవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే మేము ఈరోజు 15 రోజుల నుంచి చేస్తున్న ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం ఈ కానీ తీయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ అగ్ని తగిలిపోతుందని చెప్పి కోరుకుంటున్నాను. దయ ఉంచి మన ప్రజాప్రతినిధులు కానీ మా అధికారులు కానీ ఈ వైన్ షాపును తీయాలని చెప్పి కోరుకుంటున్నాను.